Jhansi ఎవరు? ఝాన్సీ, ఝాన్సీ ఓ రాషాగా బాగా మా ఎక్కడి నుంచి వచ్చా?
విశాఖపట్నం నుంచి వచ్చాం.
ఓ చెప్పు ఝాన్సీ, ఎందుకు వచ్చావు?
నాకు చిన్నప్పటి నుంచి గర్భసంచి చిన్నదిగా ఉంది.
మీరు ఇక్కడికి రావడానికి ఎప్పుడు బయలుదేరారు?
రాత్రి బయలుదేరి రాత్రి బయలుదేరాం,
ఆ
నేను వచ్చాము.
ఇటరా ఇటరా ఓ రా శాఖ మేకేమే లోహరా సబహరా కిని. చెప్పు, నీ సమస్య ఏమి?
నాకు గర్భఫలం లేదు.
గర్భఫలము లేదు.
గర్భఫలం లేదు. కొంచెం ఎముకలు ముందుకు వచ్చేస్తే మెన్సెస్ అవ్వరు, తలనొప్పి, కళ్ళు తిరిగినట్టుగా అయిపోతాయి ఒకేసారి.
ఓ డాక్టర్ దగ్గరికి వెళ్ళావు ఎప్పుడన్నా?
చా చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్తే మెడిసిన్ వాడాలి కానీ నేనేమి మేమేమి చెప్పము అన్నారు.
ఏమన్నారు?
తర్వాత దేవుడి చిత్తం అయితే అవుతుంది, లేకపోతే మేము జీవితకాలం అంతా ఇలాగే ఉండిపోవాలి అన్నారు.
అయ్యయ్యో,
అప్పుడప్పుడు మీ లైవ్ చూస్తే స్వస్థత కలిగినట్టుగా అనిపిస్తుంది. ప్ర ప్రతి శుక్రవారము చూస్తున్నాను, కానీ కిందటి నెల రావాల్సింది కానీ రాలేకపోయాము.
ప్రైజ్ లార్డ్.
ఈ నెల మా అమ్మ, నేను, మా అన్నయ్య వచ్చాము.
ఝాన్సీ, నీ గర్భమును పరిశుద్ధాత్మ దేవుడు తాకుతున్నాడు. హూరా మాంద్రే షేకే తో లెదిరి సికింద్రు హుర్కుషు షో టచ్ శాంద్రే లే. చూడు ఎలా ఉంది నీకు ఇప్పుడు?
బాగానే ఉంది.
గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేపు కానీ ఎల్లుండి కానీ ఇప్పుడు ఒకసారి నా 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 గర్భసంచి చెక్ చేయని డాక్టర్ అని అడుగు, చూసి దిమ్మ తిరిగిపోవాలి వాళ్ళకి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. You are free. నువ్వు స్వస్థత పొందుకున్నావు. దేవుడు నిన్ను తాకాడు. దేవుడు నీ శరీరంలోకి వస్తున్నాడు. పరిశుద్ధాత్మ నీ లోపలికి వస్తున్నాడు. Jhansi, receiving, take it power of the Holy Ghost. Touch, feel the Holy Ghost.